వాస్తవంగా చెప్పాలంటే తండ్రులో అన్నలో కార్యక్రమం చేసుకుంటే మిగతాది ఇప్పుడు దేవినేని ఉమా ఇదివరకు రమణ చేసుకునేవాడు, పార్టీ కింద నడుపుకునేది ఉమా.
హ్మ్. హ్మ్. అవును.
బట్ వీళ్ళు కూడా కార్యకర్తలే.
అవును. హ్మ్.
ఇప్పుడు మధుసూదన్ రెడ్డి అయినా మిగతా వాళ్ళైనా కార్యకర్తల నాయకులే.
అవును. అవును. హ్మ్.
ఈ అమ్మాయి కాంగ్రెస్లో చేరలేదు కదా, కాంగ్రెస్లో చేరి చేయడంలో తప్పులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా సొంత సోదరుగా అయినా పోని ఇంకోటి రాజకీయ ఉపన్యాసం ఇస్తే తప్పులేదు.
హ్మ్.
ఏది కాంగ్రెస్ని అధికారంలో రోజు ఒక మర్డర్ కేసు చుట్టూ తానే ఇద్దరు కథ నడిపితే అప్పుడు కాంగ్రెస్ షెల్టర్ తీసుకున్నట్టు వద్దు.
అవును. ఆ! అంతే. అవును.
కానీ కాంగ్రెస్ పార్టీకి వీళ్ళు చేసి పెడుతుంది ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి సంబంధం కాదు కదా వివేకానంద రెడ్డి.
కాంగ్రెస్ పార్టీ ప్రస్తావన కూడా ఎక్కడా పెద్దగా రావట్లేదు.
నేను అనేది అదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వివేకానంద రెడ్డి మర్డర్ గురించి కాంగ్రెస్ పార్టీ నాయకురాలు మాట్లాడుతూ కూర్చుంటే కుటుంబం అని, అప్పుడు కుటుంబం తరపున చేసుకో, నువ్వు కాంగ్రెస్ వేదిక మీద ఎందుకు పద్దాక?
తీసుకురాలేదు. హ్మ్. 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 కుటుంబం అంతే. హ్మ్. హ్మ్. అంటే కాంగ్రెస్ తరపున సీటు తెచ్చుకున్నారు కాబట్టి దాని ఆ వేదికగానే చెయ్యాలి.
ఆవిడ వరకు అది షర్మిల వరకు, మధ్యలో ఆవిడ ఎందుకు వచ్చింది?
షర్మిల వరకు. హ్మ్. అవును. రేపు ఒకవేళ కడప ఎంపీ స్థానం 25 స్థానాల ఒక్క స్థానంలో గెలిస్తే షర్మిల, అది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి దాని మీద గెలిచారని అనుకోవాలా, లేదంటే కాంగ్రెస్ పార్టీ మీద గెలుపని అనుకోవాలా?
ఖచ్చితంగా ఆ అంశం మీద గెలిచినట్టే, ప్రజలు ఆవిడకు అనుకూలంగా తీర్పిచ్చినట్టు అప్పుడు
వివేకానంద రెడ్డి గారి హత్య మీద తీర్పిచ్చినట్టే, ఒక తీర్పు నమ్మినట్టే.
ఖచ్చితంగా, ఎందుకంటే పార్టీగా కాదు అప్పుడు ఖచ్చితంగా
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి సొత్తదారులు అని చెప్పి కడప ప్రజలు నమ్మారని అనుకోవాలి.
నమ్మినట్టు ఖచ్చితంగా.
రైట్, చూద్దాం ఏం జరగబోతుంది. చెల్లెళ్ళు ఇద్దరు అయితే ఒక గుదిబండగా మారబోతున్నారా జగన్మోహన్?